బయట ప్రజలు ఎన్ని యాక్సిడెంట్స్ అయితే మన దగ్గర ఆ సిటీ స్కాన్ కోసం కూడా బయటికి పోయి తీసుకుంటారు సిటీ స్కాన్, అది కూడా శాంక్షన్ అయ్యేటట్టు చూసుకుంటూ మన ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేది కూడా స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నాం. దాంతోపాటు ఇక్కడున్న మెడికల్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అక్కడికి మారబోతుంది కాబట్టి మరి సెంటర్లో ఏం లేకపోతే ఎట్లా, సెంటర్లోనే కావాలి. అదేదో పది పది లాస్ట్ ప్రభుత్వం ఏం ఆలోచించి అంత దూరం పెట్టిందో తెలియదు కానీ మనకైతే సెంటర్లో ఒకటి కావాలి. కాబట్టి ఏదైతే మనం పీడియాట్రిక్ హాస్పిటల్ చూస్తున్నాం, ఈ మధ్య చాలామంది రాసినట్టున్నారు కూడా, ఏదైతే శాంక్షన్ కావాలని అడగడం జరిగింది. మా మన మంత్రివర్యులు వారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని శాంక్షన్ కోసం అడగడం జరిగింది. తప్పకుండా దాన్ని కూడా శాంక్షన్ చేపించుకుంటాం. దీంతో పాటు ఇప్పటికే ఏదైతే మన హాస్పిటల్ పరిస్థితి గురించి మాట్లాడితే డాక్టర్గా మీ అందరి ముందు వచ్చాను, డాక్టర్గా తప్పకుండా సేవలు నిర్ ఎందుకంటే నేను ఎన్నికైనప్పటి నుంచి నా చేతులారా ఈజీగా చాలా అంటే చాలా కేసులు అనేటివి మహబూబ్ నగర్కి మాట్లాడి, అక్కడ నుంచి హైదరాబాద్కి మాట్లాడి, నేనే మాట్లాడి మాట్లాడి అలసిపోతున్నాను. మాదే ఫెసిలిటీస్ మన నారాయణపేట ఉంటే చాలా బెటర్గా ఉంటుంది అనేది నమ్ముతున్నాం కాబట్టి ఆ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ మాట్లాడితే మన ఆర్టీసీ బస్సులు ఉచితంగా మహిళలు ఈరోజు ఆర్టీసీ బస్సులో తిరుగుతున్నారు. అదే మహిళలు కూడా చాలా కోపంగా నన్ను కూడా మరి ఇంకా బస్సులు కావాలని అడుగుతున్నారు. అదే విధంగా ప్రయత్నిస్తున్నాను మా మహిళల కోసం ఇంకా కొన్ని బస్సులు ఈరోజు కొన్ని రెండు మూడు వచ్చినట్టున్నాయి కొత్త బస్సులు నారాయణపేటకి. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా కొన్ని బస్సులు అలాట్ అయినాయి. మేము మొత్తం ముప్పై బస్సుల కోసం అడగడం జరిగింది. దాంట్లో ఒక పది బస్సులు శాంక్షన్ అయ్యి రావడం జరిగింది. దాంట్లో ఓ మూడు మొన్న వచ్చాయి, మిగతా కొన్ని కూడా ఈ ఆగస్ట్ నెలలో రాబోతున్నాయి. అదేవిధంగా కూడా మళ్ళొక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఇప్పటి వరకే చెప్పుకుంటూ పోతే మా ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ కానివ్వండి, ఈ రెండు పథకాలు మనకి ఎలక్షన్ కోడ్ రావడంలో మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అమలు కాలేకపోయింది. కానీ మన ఉప ముఖ్యమంత్రి గారు మొన్న జిల్లాకి పర్యటించినప్పుడు ఆ రోజు ట్రాన్స్కో మీటింగ్ అయినప్పుడు చెప్పడం జరిగింది స్పష్టంగా, ప్రతి జిల్లాలో ఒకటైతే మరి మహబూబ్నగర్ జిల్లాని ఎందుకు పక్కన పెట్టాలి, తప్పకుండా వీళ్ళకు కూడా ఈ రెండు గ్యారంటీలు అమల్లో ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే ఒకటి తర్వాత ఒకటి పైసలు ఒకవేళ కట్టుంటే వాళ్ళు బై ఎనీ ఛాన్స్ కట్టకపోతే వెరీ గుడ్, వాళ్ళకి మళ్ళీ కట్టనవసరం లేదు. ఒకవేళ పైసలు కట్టుంటే ఏదో ఒక రోజు అయితే రెండు వందల యూనిట్లు దాంట్లో కూడా చాలామంది ఇప్పటికే లబ్ధి పొందడం జరుగుతుంది. సో ఒకటి తర్వాత ఒకటైతే ప్రభుత్వం చేసుకుంటూ పోతుంది. ఏదైతే ప్రభుత్వం మా చేతికి ఏడు లక్షల కోట్ల భారంతో మా చేతిలో పెట్టారో దాన్ని ఆ భారాన్ని చూపించకుండా మేము ప్రజల కోసం పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. సో తప్పకుండా ప్రతి గ్యారంటీ అనేది కూడా అమలు చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. తప్పకుండా దాంట్లో సఫలమవుతామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, దీంతో పాటు మన నారాయణపేట్కి కావాల్సిన ప్రతి ఒక్క ఏవైతే నేను చెప్పానో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకం, ఇప్పుడు అది మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకం కానివ్వండి, అది ఆల్రెడీ మనకు శాంక్షన్ రావడం, వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనమందరం కూడా సంతోషంగా ఉంటామని నమ్మే ప్రభుత్వం మాది. ప్రజల సంతోషమే ముఖ్యంగా ముందుకెళ్తున్న ప్రభుత్వం కాబట్టి ప్రజల పక్షాన ఉండి ఏ సమస్యలున్నా తప్పకుండా తీర్చే ప్రభుత్వం కాబట్టి, ప్రజల ప్రభుత్వం కాబట్టి ముందుకెళ్తాం ఇలానే అని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే లక్ష రూపాయల రైతు రుణమాఫీ అనేది జరిగిందో దాంట్లో భాగంగా మన నారాయణపేట నియోజకవర్గంకి వస్తే దీంట్లో almost fourteen thousand seven hundred and seventy four రైతులకనగా ఈ రైతు రుణమాఫీ అనేది జరిగింది ఈరోజు. దాంట్లో ఫోర్టీన్ థౌజండ్ అండ్ సెవెన్ కుటుంబాలు ఈరోజు దాంట్లో లబ్ధి పొందబోతున్నారు. దామరగిద్ద మండలంలో two thousand three hundred and fifty nine, ధన్వాడలో two thousand two hundred and seventy four, మరికెల్లో two thousand two hundred and fifty eight, నారాయణపేటలో three thousand nine hundred and eight, అలాగే కోయిల్కొండలో త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ రైతులు దీంతో బెనిఫిట్ కాబోతున్నారు. దాంట్లో భాగంగా కేవలం నారాయణపేట నియోజకవర్గంలో eighty two point two four crores అనేది కూడా మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. దీంతో పాటు వివిధ పథకాలన్నిటివి కూడా అమల్లోకి వచ్చినాయి. చెప్పిన గ్యారంటీలు ఏవైతే ఆరు గ్యారంటీలు మిగతా పార్టీ వాళ్ళు చాలామంది కూడా అనొచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు కానివ్వండి, అలాగే మన అగ్రికల్చరల్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా పొద్దున అనకుండా రాత్రి అనకుండా చాలా కష్టపడి రైతు రుణమాఫీ చేయాలనేదే లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్లారు. ఈరోజు దాంట్లో మొదటి అడుగు వేయడం జరిగింది. అదే రైతు రుణమాఫీ లక్ష రూపాయల వరకు ఉన్న రైతు రుణాలున్న రైతులందరికీ కూడా ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఇదే విధంగా ముందుకెళ్ళి మళ్ళీ మూడు మూడు ఫేసెస్లో తీసుకొని లక్ష నుంచి లక్షన్నర, జీరో నుంచి లక్షకి ఈరోజు అయింది, మళ్ళీ జీరో నుంచి లక్షన్నరకి ఈ మంత్ ఎండ్ వరకు అవుతుంది. అదే ఆగస్ట్ నెల లోపల రెండు లక్షల వరకు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేసి రైతుల రుణం అనేది కూడా తీర్చుకోబోతున్నాం అనేది కూడా మేము కాంగ్రెస్ పార్టీగా ఈరోజు చాలా గర్వపడి అధికారంలోకి వస్తుందా రాదా అనేది ఆలోచించకుండా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను మాట ఇచ్చాను తెలంగాణ ప్రజలకి తప్పకుండా చేసి చూపిస్తానని చే చెప్పడంతో ఈరోజు మనకు తెలంగాణ అనేది మనకు ఏర్పడింది. తర్వాత ఏదైతే మళ్ళీ రైతు రుణమాఫీ గురించి మాట్లాడితే ఇది మన దేశంలోనే అతి పెద్ద ఒక రోల్ మోడల్గా తీసుకొని ముందుకెళ్ళే విధంగా ఈరోజు రైతు రుణమాఫీ అనేది మనం చేస్తున్నాం. ఎప్పుడైనా ప్రభుత్వాలు లక్ష రూపాయల వరకే ఆ కట్ ఆఫ్ అనేది పెట్టుకున్నారు, లక్ష రూపాయల రైతు రుణమాఫీ అనేది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తున్నాం. ఇది చరిత్రలో నిలిచిపోతుంది అనేది కూడా మీ అందరికీ కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం.